A P deputy C M Pawan Kalyan పై టీడీపీ నేత యనమల రామకృష్ణుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. pawankalyan నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేశారని, గత ఎన్నికల్లో కూటమి ఏర్పడడానికి పవన్ కీలక పాత్ర పోషించారని చెప్పారు.
అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో కలయిక అనేటువంటిది చాలా ముఖ్యం. అంటే దాంట్లో నేను కూడా పార్ట్ పంచుకున్నాను. ఎందుచేతనే ఒక రాక్షసుడు పరిపాలిస్తూ ఉంటే ఆ రాక్షసుడు కూడా మంచి మనసు ఉన్నవాళ్ళు ఎవరు ఉండరు. రావణాసురుడు పరిపాలిస్తుంటే విభీషణుడు ఉన్నాడా? లేడు, బయటకు వచ్చేసాడు. ఎంచేతంటే అది డిఫెక్షన్ కాదు, ఒక సిద్ధాంతపరంగా బయటకు వచ్చాడు. అతని సిద్ధాంతం ఏంటి చెప్పాడు, సీతాదేవిని తీసుకురాకూడదు, తప్పు, పంపించేయని చెప్పాడు. పంపించేయని చెప్తే నువ్వే నాకు చెప్పడం అన్నాడు. ఆ మాట బరాయించలేక బయటకు విభీషణుడు వచ్చేసాడు రాముడితో కలిసాడు. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళైతే రాముడు కూడా డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేసాడండి ఆ రోజున. అంటే రాముడు శ్రీరామచంద్రుడు డిఫెక్షన్ ఎంకరేజ్ చేయలేదు, ఆయన సేవ్ చేశాడు విభీషణుడు రోడ్డు మీద ఉంటే. తర్వాత అతను యుద్ధం చేశాడు, తర్వాత రాజ్యం ఇచ్చాడు. అట్లాగే మిగతా సుగ్రీవుడు కానీ వీళ్ళంతా కూడా. మరి అట్లా ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉండేటువంటి పరిపాలన చూసిన తర్వాత ప్రజలు విసిగిపోయారు. ప్రజలు విసిగిపోయిన దాన్ని చూసి పార్టీలు ఒక అలయన్స్గా ఏర్పడ్డారు. అలయన్స్గా ఏర్పడు pawankalyan గారు మొదటి నుంచి కూడా ఆయన చెబుతున్నటువంటి సిద్ధాంతాన్ని ఆయన కట్టుబడి ఉన్నారు. దాన్ని ఆయన మెచ్చుకోవాలి, ఆయనకు అభినందనలు కూడా చెప్పాలి.